హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to TLG studies. 28వ తారీఖు నాడు టెట్ పరీక్షలో వచ్చినటువంటి తెలుగు ప్రశ్నలు సమాధానాలు అయితే ఈ వీడియోలో చూద్దాము. 28వ తారీఖు నాడు షిఫ్ట్ 1లో వచ్చినటువంటి ప్రశ్నలను ఈరోజు చూద్దాం. ముందు ఒక పద్యం వచ్చింది. ఆ పద్యం ఏంటంటే సుమతి శతకానికి సంబంధించినటువంటి పద్యం. సిరిదా వచ్చిన వచ్చును, సిరిదా వచ్చిన వచ్చును, సలలితముగా నారికేల సలిలము భంగిన్, సిరిదా బోయిన పోవును, కరిమింగిన వెలగ పండు కరణిని సుమతి, కరిమింగిన వెలగ పండు కరణిని సుమతి. ఇక్కడ అర్థమైందనంటే సిరిదా వచ్చిన వచ్చును, సంపద వచ్చేటప్పుడు ఎట్లా వస్తుంది అని అంటే నారికేలము కొబ్బరికాయలలోకి నీరు ఏ విధంగా వస్తుందో, కొబ్బరికాయలకు నీరు ఏ విధంగా వస్తుందో ఎవరికి తెలియదు. సంపద కూడా అదే విధంగా ఎవరికి తెలియకుండా సంపద అనేటువంటిది రావడము జరుగుతుంది. సిరిదా పోయిన పోవును, కరిమింగిన వెలగ పండు కరణిని సుమతి. అంటే సంపద వచ్చేటప్పుడు కొబ్బరికాయలలోకి నీరు ఏ విధంగా ప్రవేశిస్తుందో ఆ విధంగా సంపద వస్తుంది. అదేవిధంగా సంపద పోయేటప్పుడు ఏనుగు ఎలగపండును మింగినప్పుడు పైకి రూపము కరెక్ట్గా కనబడుతుంది, లోపల గుజ్జు మొత్తము మాయమైపోతుంది. అంటే పోయేటప్పుడు కూడా పైకి బాగానే ఉంటుంది సంపద, కానీ అంటే ఆ పండు పైకి చూడడానికి బాగానే ఉంటుంది, కానీ లోపల ఒక గింజ మాత్రమే మిగులుతుంది. అది అంటే గుజ్జును మొత్తము తినేస్తుంది. సంపద కూడా అదే విధంగా పోతుంది అనే విషయాన్ని ఇక్కడ మరి సుమతి శతక కర్త ఎవరు అని అంటే బద్దెన తెలియజేయడము జరిగింది. సిరిదా వచ్చిన వచ్చును, సిరిదా వచ్చిన వచ్చును, సలిలితముగా నారికేల సలిలము భంగిన్, సిరిదా పోయిన పోవును, కరిమింగిన వెలగ పండు కరణిని సుమతి. అంటే ఇక్కడ కరి అనేటువంటి పదానికి అర్థం ఏంటంటే ఏనుగు అని అర్థం. నీరు అనేటువంటి అర్థాన్ని ఇచ్చేటువంటి పదం ఏంటిదనంటే ఇక్కడ సలిలం. సలిలం. నారికేలం అని అంటే కొబ్బరికాయ, కొబ్బరికాయలలోకి నీరు వచ్చే విధము, భంగిననంటే విధముగా. ఓకే, కరణి, కరణి అని అంటే ఏంటంటే కరి అని అంటే ఏనుగు, ఏనుగు మింగినటువంటి వెలగపండు గింజ మాదిరిగా అన్నమాట. కరణి అని అంటే గింజ అని అర్థము, గింజ. కవి ఈ పద్యాన్ని ఏ విధమైనటువంటి దృష్టితో పోల్చిండు అని అంటే ఇక్కడ యథార్థమైనటువంటి దృష్టితో ఇక్కడ పోల్చడము జరిగింది. అంటే ఇక్కడ కరణి, కరణి అనేటువంటి పదం అర్థంలో ఉపయోగించినటువంటి పదము అంటే కరణీయ అనేటువంటి అర్థం అనేటువంటిది ఇక్కడ తినదగినది, మింగదగినది, గింజ, ఇవన్నీ అర్థాలు అనేటువంటివి వస్తాయండి. ఓకేనా? రైట్. కవి ఏ విధమైనటువంటి దృష్టితో చూశాడు అని అంటే యథార్థమైనటువంటి దృష్టితో చూశాడు. తర్వాత కవిరత్న అనేటువంటి బిరుదు ఎవరికి ఉన్నది అని అంటే రావికంటి రామయ్య గుప్తకు ఉన్నది. కవిరత్న అనేటువంటి బిరుదు రావికంటి రామయ్య గుప్తకు ఉన్నది. తర్వాత ప్రథమము మీది పరిశ్రమలకు గసడదవలు ఏమి విధంగా అవుతాయంటే బహుళంబుగానము అవుతాయి. జోదులు అనేటువంటి పదానికి ప్రకృతి యోధులు. మాయమ్మ అనేటువంటిది ఏ సంధి అని అంటే మా ప్లస్ అమ్మ మాయమ్మ, ఇది ఎడాగమ సంధి. ఎడాగమ సంధి అని అంటే సంధి లేని చోట పరంబైన స్వరంబునకు ఎడాగమం వచ్చును, ఎడాగమ సంధి. అష్టాధ్యాయి అనేటువంటి వ్యాకరణ గ్రంథాన్ని రాసింది ఎవరు అని అంటే పాణిని మహర్షి. సంస్కృతంలో తొలి వ్యాకరణ గ్రంథము అష్టాధ్యాయి. 8 అధ్యాయాలు ఉంటాయి కాబట్టి దీనికి అష్టాధ్యాయి అనేటువంటి పేరు, దీనికి పాణిని మహర్షి. చతుర్మాత్ర గణాలు గల పద్యం ఏంటంటే కందం. కందంలో నల గగ భ జ స అనేటువంటి గణాలను మాత్రమే వాడతారు. నల అంటే ఇక్కడ 4 లఘువులు అంటే 4 మాత్రలు, అంటే లఘువు అంటే ఒక మాత్ర, గురువు అంటే 2 మాత్రలు. ఇక్కడ 4, ఇక్కడ 4, ఇక్కడ 4, అంటే 4 మాత్రలు ఉన్నటువంటి గణాలు కాబట్టి చతుర్మాత్ర గణాలు. ఈ చతుర్మాత్ర గణాలను ఏ పద్యంలో వాడతామని అంటే కంద పద్యంలో వాడతాం. చూపుమేర, చూపుమేర అని అంటే ఒక చూపులో చూడగలిగేది చూపుమేర. ఇది మెథడాలజీ సంబంధించి బిట్టొచ్చింది. ఉపమేయములో ఉపమాన ధర్మాన్ని ఆరోపిస్తే మరి ఇక్కడ ధర్మాన్ని ఆరోపించడం అని అంటే ఇది రూపకాలంకారము. రూపకాలంకారం. లోపలికి రావచ్చు అంటే అనుమతిని ఇవ్వడం కాబట్టి ఇది అనుమత్యర్థక వాక్యం. విసపు మేతరి అనేటువంటి ఎవరినని అంటారు అని అంటే శివుణ్ణి అంటాము. అంటే విషాన్ని మింగుతాడు కాబట్టి అని విషపు మేతరి అని అంటారు. ముకురాల రామిరెడ్డి ఆకాశవాణి ఢిల్లీ ద్వారా పొందినటువంటి సన్మానము ఏంటిది అని అంటే జాతీయ కవిగా ఇతను సన్మానము పొందడము జరిగింది. తర్వాత ఉపేక్ష అనగా అర్థం ఏమిటి అని అంటే అశ్రద్ధ అని అర్థం. ఉపేక్షించడము అని అంటే అశ్రద్ధ అని అర్థం. ఉత్ప్రేక్ష అని అంటేనేమో ఊహ, ఉపేక్ష అని అంటేనేమో అశ్రద్ధ. గ్రాంధిక భాషను సాహిత్య ప్రామాణిక భాష అని అన్నది ఎవరనంటే బ్లూంఫీల్డ్ అనేటువంటి ఆయన అనడము జరిగింది. మరి చిందు ఎల్లమ్మ ఏ విదేశీ గడ్డపై తన తొలి ప్రదర్శన ఇచ్చింది అని అంటే ఇది జర్మనీ దేశంలో ఇచ్చింది అనేటువంటిది ఉన్నది. మరి జర్మనీ దేశం అని అంటే జర్మనీ దేశం యొక్క రాజధాని ఏంటంటే బెర్లిన్. ఈ బెర్లిన్ పట్టణంలోన మనకి ఇక్కడ తొలి ప్రదర్శన ఇచ్చిందని చెప్పుకోవచ్చు. సంజ్ఞానాత్మక పూర్వపద కర్మధారయ సమాసం అని ఏ సమాసమునకు పేరు అని అంటే సంభావన. అంటే పూర్వపదంలో పేరు ఉన్నటువంటి సమాసం ఏంటంటే సంభావన.
అదేవిధంగా కులము అనేటువంటి పదానికి నానార్థము కాని దానిని గుర్తించమన్నాడు, ప్రాణము. ఏ 10 సంవత్సరాల జ్ఞాపకాలు అనేటువంటి స్వీయ చరిత్ర ఎవరిది అని అంటే దేవులపల్లి రామానుజరావుకు సంబంధించినటువంటిది ఇదండి. ఓకే, ఇది 28వ తారీఖు నాడు షిఫ్ట్ 1లో వచ్చినటువంటి ప్రశ్నలుగా మనము చెప్పొచ్చు. అంటే మిత్రుడు ఒక అతను యూట్యూబ్ చూసేటువంటి ఒక వ్యక్తే, తిరుమలేష్ అనేటువంటి ఒక వ్యక్తి మిత్రుడు ఈ ప్రశ్నలు నాకు పంపడము జరిగింది. బాగా గుర్తుపెట్టుకొని వచ్చిండు, బాగా గుర్తుపెట్టుకొని వచ్చి ప్రశ్నలు అయితే పంపడము జరిగింది. ఇంకా కొన్ని ప్రశ్నలు అయితే మనకు రాలేదు. 30 ప్రశ్నలకైతే 21 ప్రశ్నలు అయితే నాకు పంపడం అయితే జరిగిందండి. ఓకే, తిరుమలేష్కు మరి అభినందనలు, అదేవిధంగా ఆశీస్సులు, ధన్యవాదాలు అయితే మనకు అవసరం లేదు, ఎందుకనంటే విద్యార్థి కాబట్టి. ఓకేనా? మరి మీలో కూడా ఎవరైనా పరీక్ష రాసినటువంటి వాళ్ళు ఉంటే మీరు కూడా ప్రశ్నలు అయితే పంపండి. అదేవిధంగా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ అయితే చేయడము జరుగుతుంది. ఓకే, అందరికీ విష్ ఆల్ the best. మరి సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా సమాచారం నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకేమైనా సందేహాలు ఉంటే మాత్రము కమెంట్ అయితే చేయండి. Thank you.